సింపథెటిక్గా ఉంటుందన్న కాంగ్రెస్ పార్టీకి ఊపిరి పోశాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు కుమారుడు అవుతాడు అనుకున్నాం. మరి ఆయన ఒక సమావేశం ఏర్పాటు చేశాడు వాళ్ళ ఊర్లో. అప్పుడు కేంద్ర హోంమంత్రిగా ఉన్న చిదంబరాన్ని పిలిచి, మరి చిదంబరంతో ఏం ఒప్పందం కుదుర్చుకున్నాడో మరి ఏం మనకి తెలియంది, ఏం జరిగిందో మనకు తెలియదు. మరి ఈయన తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా పెట్టారు. మరి ఎవరైనా అనుకున్నారా ఈ రాష్ట్ర ప్రజలు కానీ, మేమంతా శాసనసభ్యులు కానీ, మేము శాసనసభ్యులు కానీ ఎవరైనా అనుకున్నారా? ఎవరు కూడా అనుకోలేదు. ఈడెట్లు వచ్చాడో బాగా అనుకున్నాము. నేను ఆ రోజే స్టేట్మెంట్ ఇచ్చాను, ఈ ప్రభుత్వం ఉండదు, ఆరు నెలలకే దిగిపోతాడు వాడు. వాడు అదృష్టం బాగుండి ఈ సమైక్య ఆంధ్ర, సపరేట్ ఆంధ్ర అని చెప్పి తెలంగాణ వాళ్ళు ఉద్యమం, ఎక్కడ ఉద్యమం వస్తే అట్లే గడిపేస్తాడు. ఒక రాయి పెట్టుకునేది బెర్లిన్ స్టోన్. ఇది బెర్లిన్ అంటే బెర్లిన్ నగరం విడిపోయే విధంగా గోడ కట్టి విడగొట్టారు. మళ్ళా అందరూ కూడా ఒకటయ్యి మనం యునైటెడ్గా ఉండాలని ఆ బెర్లిన్ గోడను పగలు కొడితే ఆ పగలు కొట్టిన గోడలో ఇది బెర్లిన్ స్టోను, ఈ విధంగా నేను చేస్తానని చెప్పాడు. ఏం చేశాడు? వాడు ఒప్పుకొని వచ్చాడు, పార్టీ పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి మరి అరెస్ట్ చేస్తా అన్నాడు, చేశాడు. పదహారు నెలలు జైల్లో పెట్టాడు. అదేవిధంగా సమయ మన రాష్ట్రం విడిపోయేదానికి సహకరిస్తానన్నాడు, అదేవిధంగా సహకరించాడు. కాంగ్రెస్ పార్టీని పూర్తిగా భూస్థాపితం చేశాడు. అదో మంచి పని చేశాడు మనకు. అందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచే విధంగా భూస్థాపితం చేశాడు. ఆ దెబ్బ దెబ్బ భారతదేశంలోనే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అధోగతి అయిపోయింది. మరి ఇలాంటి వ్యక్తి ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి ఇతను గీత గీసుకొని ఆయన నియోజకవర్గంలో మాత్రమే రోడ్లు వేసుకునేవాడు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. పక్క నియోజకవర్గాలు మా ఉంటే అక్కడ రోడ్డు ఏం లేదు. ఇవన్నీ ఇప్పుడు చేస్తాం మనం, ఈ ఈ ఐదేళ్లలో అవన్నీ ఇప్పుడు చేస్తాం. మరి అంత నీచమైన మనస్తత్వం ఉన్న వ్యక్తి, అంత కుట్రపూరితంగా ఉండే వ్యక్తి ఏదైనా ముఖ్యమంత్రి అంటే ఒక రాష్ట్రానికి కనీసం ఒక జిల్లా కన్నా ఉండాలి కదా. రెండు రెండే, చంద్రబాబు నాయుడు ఎంతో ఆయన మేలు చంద్రబాబు నాయుడు, ఎందుకంటే కుప్పంను అభివృద్ధి చేయలేదు, జిల్లాను అభివృద్ధి చేయలేదు. ఇతను నియోజకవర్గాన్ని మాత్రమే ఒక గుండ్రం గీసుకొని ఇదే అభివృద్ధి చెందాల, మిగతా వాళ్ళందరూ ఓడిపోవాలని అన్నాడు. కడాకి ఏం చేశాడు? పేరు కూడా అదే పెట్టాడు, సమైక్య ఆంధ్ర పార్టీ పెట్టాడు, చెప్పులు మెడకేసుకున్నాడు, పోటీ చేశాడు. ఇంత సిగ్గులేని వ్యక్తి ఇక్కడ పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నాడు. మరి ఇతని గురించి అందరికీ కూడా తెలియాలి, అది నీచమైనవాడా కాదా అని. పోనీ ఊర్లో ఉంటావా? లేదు. ఇంట్లో నుంచి కూడా మీ తమ్ముడు తరిమేసి లాక్కున్నాడు, నీకు ఇల్లు కూడా లేదు, హైదరాబాద్లో ఉన్నావు. ఈరోజు పక్క ఊరికి ప్రయాణానికి పోయినట్లు లగేజ్తో వచ్చావు, రేపు మళ్ళీ లగేజ్ తీసుకొని హైదరాబాద్కి వెళ్తావు. ఎంతమందికి అందుబాటులో ఉంటాడు ఆయన? ఏమి చేయగలుగుతాడు? అంత అసమర్థ ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఎవరన్నా ఉన్నారా ఇంతకంటే అసమర్థుడు? మరి అన్నీ కూడా ఆలోచన చేయాలా మీరు? ఈరోజు మన శ్రీనివాసులకు కానీ మిథునకు కానీ ఎక్కువ మెజారిటీ ఇస్తూ ఉన్నామంటే అలాంటి వ్యక్తులను, బాగా కుట్రపూరితంగా వ్యవహారం చేసే వ్యక్తులను మనం అణగదొక్కే విధంగా మెజారిటీ ఉండాలి. ఆ విధంగా మనం మెజారిటీ సాధించాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉండా. తప్పకుండా శ్రీనివాసులకు మేము రికమెండ్ చేయనక్కర్లేదు, ఆయనకు కానీ మిథున్ కానీ జగన్మోహన్ రెడ్డి గారే రికమెండ్ చేస్తాడు ఏది కావాలన్నా. మేమేదో ఉడతాభక్తిగా సరే అంటాం అంతే. కాబట్టి ఆయనకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. మిథున్ కూడా ఇప్పటికే ప్యానెల్ స్పీకర్గా ఉన్నాడు. పార్లమెంట్లో ఏ విధంగా పనితీరుందో చూశారు మీరు. చాలా రోడ్లన్నీ కూడా తెచ్చాడు మా జిల్లాలో కూడా. మరి ఆ విధంగా ఇద్దరు కూడా పనిచేసే వ్యక్తులు కాబట్టి వీళ్ళిద్దరినీ కూడా ఆదరించండి, ఆశీర్వదించండి పెద్దలందరూ. తప్పకుండా వీరిద్దరినీ కూడా మంచి మెజారిటీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా మనం ప్రదానం చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ.